ఇది మొత్తం షూట్ జరిగేటప్పుడు this is the best scene అని అనిపించింది ఏంటి?
అనిపించింది. ఏ సీనా?
అదే ఇప్పుడు చెప్పకూడదు.
అంటే హీరోయిన్స్కి ఉన్నదే 7-8 సీన్లు అండి సినిమాలో.
ఏమండి, మిమ్మల్ని తిట్టారు,
దాంట్లో ఒక సీన్ నేను మీకు చెప్పేస్తే
నన్నేనా?
మిమ్మల్ని తిట్టారు, మీకు జస్ట్ ఇస్తున్న హింట్.
చూడండి, లెక్క పెట్టండి, 7 8 లేకపోతే 10 15.
ఇచ్చేదే 8 సీన్లు అంట,
ఏదో ఎన్ని సీన్లు ఉన్నాయి చెప్పు.
సరే, చూసాక ఎవరి గురించి మాట్లాడుకుంటారో చూద్దాం. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఎక్కువ ఇంపాక్ట్ ఉంది, ఏ క్యారెక్టర్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటారు.
నేను ఊరికే ఆయన I keep teasing him. అంటే నాకు ఒక పాయింట్లో బేసిక్గా ఐ చాలా enjoyed, not English, I enjoyed the process and ఈ యాస, ఈ భాష, ఈ ఎలా అయితే ఈ క్యారెక్టర్ ఉంటే నాకు బాగా నచ్చిందండి. నచ్చితే ఆయన దగ్గరికి వెళ్ళేసి ఇంకో 2 సీన్లు రాస్తే ఏమైపోద్దండి మీకు, రాయొచ్చు కదండి, బాగున్నాయి, మాకు సార్కి 2-3 సీన్లు రాయొచ్చు కదా అని. సో అప్పుడు
సరిపోతాయి ఉన్నాయి. అంటే బాగుంటే తక్కువ ఉండాలండి, ఎక్కువ ఉండకూడదు.
అది
లిమిటెడ్ ఉంటే ఎక్కువ పెట్టేయకూడదు ఎక్కువ.
సర్ది చెప్పుకుంటున్నారు.
అంతే
అది చెప్పుకుంటున్నారు, ఏం చెప్పుకుంటున్నారు, ప్రేక్షకులు నాకు అండగా ఉన్నారు కాబట్టి పర్లేదు, లేకపోతే ఇలాంటి వాళ్ళతో ఏమైపోతాం.
ఏమంటే చేసాం అప్పుడు తర్వాత సీన్లు.
ఇది నిజమండి, ఇది నిజం.
అమ్మో ఒకటైపోయారు ఇద్దరు.
ప్రేక్షకులు ఎప్పుడు శ్రీలీల వైపు ఉంటారు
No,
of course ఉంటారు.
పక్కా.
I'm that way God's been kind.
మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇంత ఇచ్చినా ఇంత ఇచ్చినా సరే ఎప్పుడు ఆదరణ అయితే ఉంటుంది తనకి.
అంతా ఇచ్చాను, ఇంకా కావాలంటున్నారు, అది బాధ.
ఇవ్వండి, ఇవ్వాలి కదా.
ఇచ్చాను. సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.
I'm లేదు, but it's there, it's there. నేనేంటంటే నాకు అది కొంచెం అప్పుడప్పుడు కొంచెం కకృతి పడుతూ ఉంటూ అలా నాకు ఇంకొంచెం ఉంటే బాగుంటుంది కదా అంటే నాకు ఆ scene, the main thought was ఓ ఎక్కువ అది కాదండి, ఆ సీన్స్ నాకు అంత నచ్చాయి. నాకు చేసేటప్పుడు కూడా నేను ఎంజాయ్ చేసా. నేను బట్టి కొట్టెల్లా లైన్స్ ఏం లేదు, we were on spot, we sit and do it. And ఆయన ఇలా ఇలా చెప్తాం మనం, ఇలా ఇలా షార్ట్ షార్ట్కి మార్చుకుంటూ షార్ట్ షార్ట్లో కొత్త కొత్తవి చేసుకుంటూ వెళ్ళాం.
చిన్న ఇంప్రవైజేషన్.
సో ఆ ప్రాసెస్ నాకు భలే నచ్చింది. అండ్ అక్కడ ఇంకో అమ్మాయి ఉంటే నువ్వు ఎక్కడ అమ్మ, నువ్వు శ్రీకాకుళం నుంచి నువ్వు ఇట్రా, ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఆ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అవి కొన్ని చూస్తూ ముచ్చటేసింది నాకు. సో నాకు అది ఇంకొంచెం ఎంజాయ్ చేద్దామని అలా.
కష్టపడే వాళ్ళు అలానే కోరుకుంటారండి, Isn't it?
అవునవును, అదే.
<chuckles>